సమాధానం చెప్పు మరి, ఎందుకు చాటింగ్ చేసినావు నువ్వు?
అన్న నేను చాటింగ్ చేయలే అన్న, నార్మల్గా లైక్స్ కొడితే
వీడియో కాల్స్, వీడియో కాల్స్ నాతో కనుక అంతగనంగా ఎప్పుడు మాట్లాడే వీడియో కాల్స్. నాది ఎవరైనా మెసేజ్ చేసినా నాకు ఒక పాప ఉంది, నా మరదలు ఉంది, నాకు ఎవరు అవసరం లేదు, ఎవరు నా మెసేజ్ చేయొద్దని చెప్తే ఎవరు చేస్తారు మెసేజ్?
గుండెల్లో ఆయువు నువ్వే కదా, సావులేని ప్రేమ నాదే కదా.
అంటే నేను లేకుండా ఎవరితో ఉంటా? అంటే నేను లేకుండా ఎవరితో ఉంటా?
పెళ్ళై 10 మంది పిల్లలైన ఉండేది. I don't know.
10 మంది నేను క్రికెట్.
మనీ పొంగునే దొంగలా దోచుకుంటాలే.
నువ్వు నన్ను
ప్రేమిస్తున్నా.
ప్రేమిస్తున్నావు, ఇట్లా ఇట్లా చేస్తున్నావు, ఇట్లా చేస్తున్నా, ఇట్లా చేస్తున్నావు.
This is my mardhal. Really ఇన్ని రోజులు ఫేస్ రివీల్ చేయలే. Love you, love you, love you too.
So guys
I'm so happy. నేను చెప్తున్నా, నేనే వాడి పిల్లాన్ని, నేనే వాళ్ళ లవర్ని, అన్నీ నేనే వాడికి.
అంతేనా? ఏ ఇగో ఇప్పుడు అంతే కాదు, నీకేం చెప్పమంటావు? వాడు నీకు ప్రామిస్ చేయాలి అంతేనా?
ప్రామిస్ చేసాను వాడికి. నేను అంటే ఇష్టం లేనప్పుడు నువ్వు అంటే నాకు ఇష్టం లేదు, నాకు మస్తు మంది ఉన్నారని నేను రాకపోతుండే కదా.
గైస్ ఇగో వీళ్ళిద్దరు బాగా మరదలు. ఈ మరదల పిల్ల ఏం చేసిందంటే వాళ్ళ ఇంట్లో పెళ్లి చేస్తారని చెప్తే వదిలేసి వచ్చేసి వీని దగ్గర వీని కోసం వచ్చేసింది.
వెళ్ళు ఫస్ట్.
అరే అరే
వాళ్ళు అట్లనే అంటారే
ఏంటి అట్లా అనేది నేను చూడలేదా?
అదా
నువ్వు పిచ్చిపోకొని మరి ఎందుకు నవ్వుతున్నావు? పిల్ల అంతగానం తిడుతుంటే అది సమాధానం చెప్పు మరి, ఎందుకు చాటింగ్ చేసినావు నువ్వు?
అన్న నేను చాటింగ్ చేయలే అన్న, నార్మల్గా లైక్స్ కొడితే
వీడియో కాల్స్, వీడియో కాల్స్ నాతో కనుక అంతగనంగా ఎప్పుడు మాట్లాడే వీడియో కాల్స్.
అవి నార్మల్గా వాళ్ళు లైక్స్ కొడితే నేను thank you bro అని పెట్టిన, బ్రో అని పెట్టిన.
వాట్సాప్లో ఎందుకు చేస్తున్నావు? ఇన్స్టా అంటే ఓకే లైట్, వాట్సాప్లో ఎందుకు చేస్తున్నావు మరి చెప్పు.
మనం మంచిగా రీల్స్ తీసుకుంటున్నాం ఎందుకు
మంచిగా అసలు ఇది ఎంత ఉంది, నేను ఇంకా నిన్న నైటే చూస్తుంది నేను, కానీ అడగలేదు నిన్ను, అడగలేదు నిన్ను.
పిల్ల ఏడుస్తుంటే ఇగో పైన వర్షం నీళ్ళు పిల్ల కన్నీళ్ళు కనిపించట్లేవు. అంతేగాని ఆ పిల్ల ఎంత బాధపడుతుంది చూసినావా? అరే ఇదేనా అరే ఈ పిల్లకి నువ్వు ఇచ్చే వాల్యూ నీకోసం వచ్చినప్పుడు చెప్పురా.
అన్న?
ఫస్ట్ మీరు ఇడికెళ్ళి నడువురు, వద్దు వద్దు ఆడ ఆడ మళ్ళీ మీరు ఏమైనా చేసుకున్నా చేసుకుంటారు, మళ్ళీ నాకు వస్తుంది.
ఏం చేసుకుంటాం అన్న?
అవతల దుంకుతే నన్ను ఏం చేయమంటావు బొచ్చు.
సరే అన్న, వీళ్ళందరి ముంగ, సరే అన్న మీ అందరి ముంగట ఇప్పటి నుంచి దీనికి మాట ఇస్తున్నా, ఇంకోసారి ఇన్స్టాలా ఏ అమ్మాయికి కానీ మెసేజ్ చేసిన ప్రతి ఒక్క అమ్మాయికి బ్రో అని తప్ప ఇంకేమన్నా సంథింగ్ ఏమన్నా చాట్ చేస్తే వాళ్ళు చాటింగ్ చేసిన వాళ్ళు ఉండరు కదా, వాళ్ళు డైరెక్ట్ నీకు మెసేజ్ చేయమని.
అది ముందే చూడు ఎట్లా ఏడుస్తుంది అది. ఏం మాట ఇస్తున్నావు?
అది నీకుండాలి, నేను చెప్పి నేను నాకు కావాలని నేను వచ్చి.
ఓకే నేను చెయ్యనే బాబు, నేను ఎవరితో చెయ్య.
మరి అందరితో వీడియో కాల్స్ ఎందుకు మాట్లాడుతున్నావా? వీడియో కాల్స్ ఎందుకు మాట్లాడుతున్నావా?
నీ ప్రేమ నోసుకునే నాకు భాగ్యము లేదేమోనే.
నార్మల్ ఫ్రెండ్స్ అందరూ.
ఫ్రెండ్స్ ఏంది ఫ్రెండ్స్ అని చూడలేదు. ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు, ఎంతమంది అమ్మాయిలు, ఒక్క అమ్మాయి కాదు.
Please please please
ఇప్పుడు నా లిస్ట్ లో ఉన్నారు అంతమంది అబ్బాయిలు.
ఇప్పుడు ఏం చేయాలమ్మమ్మ చెప్తే?
ఏంది ఏం చేయాలి మరి? నేనున్నప్పుడు నన్నే వాళ్ళు అంతమంది ఉన్నప్పుడు నన్ను ఎందుకు పిలిచినావు, నన్ను ఎందుకు లవ్ చేసినావు?
ప్లీజ్ సారీ సారీ అన్న చెప్పురా అన్న
ఏ చలా సారీ ఏం చేసుకో నేను?
ఏం చెప్పామురా సారీ, మేము మూడో మనిషి రాలేమనుకో, రావద్దు అనుకుంటున్నాం.
మీరైనా అది. ఇప్పుడు వీళ్ళందరి ముంగట సో గైస్ మా మరదలు మీకు అందరికి, సో గైస్ మా మరదలు అందరు మీకు ఇంటర్వ్యూ చేయలే కదా.
మేమున్నా కలిపేంత వరకే మేము. చెప్పు
సో తినే మా మరదలు ఇన్ని రోజుల నుంచి కెమెరా ముంగట తీసుకొని రాలే.
చూడు చూడు, ఇంకా కెమెరా ముంగటికి తీసుకోబోతలే తీసుకోబోతలే అన్నావు కదా.
ఒకసారి ఏడు, ఒకసారి ఏడు ఏడు.
ఇంట్లో ఎవరు ఒప్పుకోపోయినా ఈయన కోసం రియల్స్ చేసి సరే వీడు కొంచెం ఫేమ్, మా బాబు ఫేమ్ అయితే చాలులే వాళ్ళ లైఫ్ సక్సెస్ అయిపోద్దని నేను అందరినీ కాదనుకుని వస్తే వీడు ఇంతమందితో చాటింగ్ చేస్తే నేను ఎట్లా ఉండాలి?
నేను ఎవరితో చేయలేదు మా అమ్మ, ఎందుకు? సరే ఇప్పటి నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ తిని ఎవరని మీరు అంత కన్ఫ్యూజ్ అవుతున్నారు కదా.
ఇగో ఇగో రాధా, ఒక మాట వింటావా? నువ్వు ఇన్ని రోజులు అడిగినావు నా ఫేస్ ఎందుకు రివీల్ చేయట్లేరు రివీల్ చేయట్లేరు అని. ఇప్పుడు ఈ వీడియోలో నీ ఫేస్ రివీల్ అవుతుంది. ఇప్పుడు కానీ ఏ అమ్మాయి కూడా వానికి మెసేజ్ చేయదు.
ఏడవకి
ఏ చూడు, ఒక మాట విను ఇటు.
నీ కాలు పట్టుకుంటా, ఏడవకి కాలు పట్టుకుంటా, ఎందుకేనా ప్లీజ్
ఏ ఇగో నా మాట వింటావా? నా ఇటు చూడు, ఇటు చూడు రాధా.
కాలు పట్టుకుంటా.
ఏ నా ముఖం చూడే ఫస్ట్. ఇగో ఇన్ని రోజులు నువ్వు ఫేస్ రివీల్ చేయలేదు ఎందుకు అని అన్నావు. ఇప్పుడు ఫేస్ రివీల్ చేస్తున్నాం మనం. యూట్యూబ్లో చూసి అందరూ ఒక్క అమ్మాయి కూడా మెసేజ్ చేయదు వాడికి, ఓకేనా?
మెసేజ్ చేయండి కాదు, ఎవరైనా మెసేజ్ చేసినా నాకు ఒక పాప ఉంది, నా మరదలు ఉంది, నాకు ఎవరు అవసరం లేదు, ఎవరు నా మెసేజ్ చేయొద్దని చెప్తే ఎవరు చేస్తారు మెసేజ్?
గుండెల్లో ఆయువు నువ్వే కదా, సావులేని ప్రేమ నాదే కదా.
సరేలే, ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు. అని ప్రామిస్ చేయమంటావు ఈ వర్షంలో?
ప్రామిస్ నేను ఏం చేసుకోని చెప్పండి నాకు, ఒక్కటి చెప్పండి, నేను ప్రామిస్ ఏం చేసుకోవాలా? వానికి మనసులో ఉండాలి కదా, నాకు నా కోసం ఎవరిని కాదనుకోటి వచ్చింది, దాన్ని నేను చూసుకోవాలా మంచిగా, ఎవరితో చాటింగ్ చేయకూడదని.
సరే చెయ్యను ఇక చెయ్య అన్న చెప్తున్నా. ఏడవకు నువ్వు, ఏడవకు మా అమ్మ, ఏడవకి
అదే పిల్లకి దగ్గు వస్తుందిరా.
అన్న మీరే అన్న అంత చేసి
మేమేంద్ర మేము బోసిడికే, నీది నువ్వు చేసుకోవాలా?
ఏడవకి
పిల్లని హాస్పిటల్ కన్నా తీసుకో.
ఏడవకి. దీని ముందే వర్షం అంటే అదన్న వర్షం పడుతుందని రీల్స్ చేద్దామని తీసుకుని వస్తే మీరు లేని.
సరే పోన్లే వదిలే. ఇగో ఇప్పుడు ఆ పిల్లకి ప్రామిస్ చేస్తావా ఏమను?
ఫ్రెష్
నేను చెప్తున్నా కదా, ప్రామిస్ చేసుకో.
ప్రామిస్ చేస్తున్నా నిజంగా.
చెప్పు ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు.
సో ఇప్పటి నుంచి ఎవరైనా ఇన్స్టాలో మెసేజ్ చేసినా
నవ్వు వస్తుంది, నవ్వుతుంది. ఏమైంది అంటే ఇది అబద్ధాలు చెప్తున్నట్ట, అబద్ధాలు చెప్తున్నాడు.
నవ్వుతామేమే అది నా మీద నమ్మ. అందుకే
అరే కాదు,
ఎన్ని ప్రామిస్లు వేసిండా?
మేము ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా కానీ ఒక
సీరియస్ గా నాకు వద్దు. నేను
కాలు మొక్కు, కాలు మొక్కు, కాలు.
ఏ వద్దు అని ఎందుకు అంటున్నావు పిచ్చి? సరే ఓ పని చేయి.
ఇన్ని రోజులు వాళ్ళు ఎవరితో సంథింగ్ ఏం చేసినా నన్ను అడుగులు పట్టుకున్నా ఏం చేసినా నేను ఒక్క మాట అనలే.
నాకు ఏడుపు వస్తుంది చెప్తున్నా, ఇంకా నువ్వు ఓవర్గా అవుతుంది.
నా బావే ఏం తప్పు చేయడు అని ఒక్క మాట అనలే. ఇప్పుడు ఆ చాటింగ్లు చూస్తే
ఇక ప్రతి మొగోడికి ఉంటుంది రాదా అది లోపల.
మగవాడికి ఉండడం వేరు. ఇప్పుడు నేను వాడిని నమ్ముకొని వచ్చాను అంత దూరం నుంచి, ఎవరిని నా ఫ్యామిలీని నా సంథింగ్ ఎవరినైనా వదులుకొని వచ్చాను. మరి వాడు అప్పుడు ఎట్లా ఉండాలా?
ఇప్పుడు మంచిగానే ఉన్నాడు కదా 2-3 రోజుల నుంచి. సరే ఓకే, ఇగో అంత వద్దులే కానీ నీకు ఒక ప్రామిస్ చేయరా? ప్రామిస్ చేయి.
సరే ప్రామిస్ చేస్తున్నా, ప్రామిస్ చేస్తున్నా,
ఇగో ఇగో నా మాట వింటావా వినవా? నా మాట వింటావా వినవా?
ప్లీజ్ ప్లీజ్.
మరి ఇప్పుడు ఏం చేయమంటావు వెళ్ళిపో.
బిల్డప్
రాధా నువ్వేం ఏడవకు. నీకు అప్పట్లో ఎట్లా ప్రపోజ్ చేసిండు చెప్పు వాడు.
అది నాకు తెలుసా అన్న, ఎట్లా ప్రపోజ్ చేసినా
ఈయన
సరే ఎట్లా ప్రపోజ్ చేసిండు చెప్పు.
చెప్తే నవ్వుతారన్న వాళ్ళు. సరే
ఎందుకు
ఏడుపు సీరియస్ గా మీరు ఏడ్చేటోళ్ళు కూడా అంత ఘనంగా నవ్వుతారు తెలుసా?
అంత
అంత
నిజంగా అన్న మేము ఎంత కొట్టుకున్నా ఎంత చేసుకున్నా లాస్ట్ ఇగో ఇంత ఎంత కొట్టుకున్నాం అన్న.
వరస్ట్ గాను లేకపోతే బ్యూటిఫుల్ గాను something I
అయ్యి వదిలే.
సరే అన్న
don't
ఆగు, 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 నువ్వు ఆగు. చెప్పు.
know seriously funny నాకు ప్రపోజల్ అది నా లైఫ్ లా.
సరే ఓకే, ఎట్లా ప్రపోజ్ చేసిండు చెప్పు.
చూపెట్టాను అన్న ఎట్లా చేసినావు హార్ట్ఫుల్గా.
చూపు. చెప్పు.
ఆ రోజు ఇంటికాడ ఫంక్షన్ అవుతుండే, కింద వాడు ఉండే అప్పట్లో, కింద వాడు ఉండాక అప్పుడే సడన్ గా వచ్చింది.
ఏ కింద పడ్డావా? అదేం ప్రపోజ్?
ఏంటంటే కాదన్న ఇట్లా కింద వాడు ఉండే అప్పుడు, కింద వాడు ఉన్నప్పుడు ఇట్లా ఇది లేపనికి చెయ్యిస్తా అని దీనికి చెయ్యిచ్చిన, అది నిజంగా చేయి పట్టుకొని ఇట్లా చిన్న చుమ్మిచ్చింది. అప్పటి నుంచి మాకు ఇక ఇట్లా కంటిన్యూ అయిపోయింది. ఇట్లా ఇట్లా ఇచ్చిన
అయితే ఇప్పుడు ఏం చేస్తావు తెలుసా? ఇదే స్టైల్ ఓకే. ఓహో ఇట్లా ప్రపోజ్ చేసినావా? దళిద్రంగా ఎవడు ఇట్లా చేయడరా నీ ప్రపోజ్.
అన్న అది మా
సరే ఓకేరా, నేను చెప్పినట్టు చేస్తావా? ప్రపోజ్ ఎట్లా చేయాలో? ఆ పిల్ల జస్ట్ కరిగిపోతుంది.
చెప్పండి చెప్పండి.
ఆ పిల్ల నవ్వాలంటే ఒకటే, ఇంకా మనస్ఫూర్తిగా నవ్వాలంటే పండుకో చెప్తా.
ఓకే చెప్పండి.
పండుకోరా చెప్తా. అటేంది అటు నువ్వు నవ్వు ఇక ఏమైతే. సరే అట్లా కాదురా రే. ఓకే ఇప్పుడు మొత్తం పండుకో. చేతులు పైగా మొత్తం పండుకోరా. చేతులు మొక్కుతాం కదరా, దేవుని మొక్కుతాం కదా, దేవుని మొక్కుతాం కదా, అట్లా మొక్కు.
ఇట్లా సిగరెట్
ఇట్లా మొక్కు. ఓకే మొక్కు.
కానీ మా ఫ్యామిలీ వస్తే పలకూడదు అన్న.
మీ ఫ్యామిలీ ఎవరు?
ఫ్యామిలీ ఇంట్లో చూసిర్రు అనుకో, ఏందిరా అయ్యా అది ఏందిరా బొర్రుకుంటా
అంటే వేరే వాళ్ళ చెస్ట్లు అవి ఇవి పట్టుకున్నప్పుడు మీ అమ్మ ఏమన్నా నా కాళ్ళు పట్టుకున్నా సరే నీకు మీ అమ్మ వస్తున్నా ఏ చెల్లె.
మళ్ళా మళ్ళా ఏందన్నా ఇది
అరే రమ్మన్రా ప్రపోజ్.
ఇంతేపు మంచిగా ఇక మంచిగా అవుతుంది, మంచిగా అవుతుంది, మంచిగా.
ఏ ఇట్రా ఇట్రా.
కాదు, వేరే వాళ్ళు చెస్ట్ పట్టుకొని వేరే వాళ్ళు అన్ని పట్టుకున్నప్పుడు మీ అత్త చూసింది, ఏమనలేదు. ఇప్పుడు నా కాళ్ళు పట్టుకునేసరికి అత్తకు వచ్చింది.
సరే సరే, మంచిగా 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 అవుతుంది, మంచిగా.
ఏ నేను అసలు ఏమన్నా అన్నానా? వేరే వాళ్ళు చెస్ట్ పట్టుకున్నప్పుడు నేను అన్నానా?
అబ్బో ప్లీజ్ మళ్ళీ అనలే అనలే అనలే
అన్నానా? అన్నానా? దాన్ని నడుము పట్టుకున్నావు అన్ని అసలు A to Z swimming pool అక్కడ ఇక్కడ మొత్తం పట్టేసుకున్నావు. నేను ఒక్క మాట అన్నానా? మీ అమ్మ ఏమన్నా అనిందా?
అనలే.
నా ఈ కాళ్ళు పట్టుకునేసరికి
మళ్ళీ ఇక కూల్ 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 కూల్.
సరే ఓకే ఓకే పో, వద్దులే పో.
ఇట్లా మంచిగా మంచిగా చేస్తా,
సరే ఇప్పుడు మంచిగా చెప్తానులే. అరే సరే అవన్నీ మాట్లాడకుండా జల్దీ ప్రపోజ్ చేసేయి.
మంచిగా చేస్తా.
Okay start, 1 2 3 action. చెయ్యి. అబ్బాయి చూసా హ్యాపీనెస్ కావాలని చెయ్యి.
మా బావ కాలు పట్టుకుంటున్నాడు, కాలు పట్టుకుంటున్నాడు.
ఎంతసేపు ఏటి ముఖం
ఎంత ఇగో you know guys, ఎంత హ్యాపీనెస్ ఉండేది తెలుసా? హస్బెండ్ కానీ లవ్వర్ కానీ మన కాళ్ళ దగ్గరకు వచ్చి నువ్వు అంటే నాకు అంత ఇష్టమ్మా అని ఎక్స్ప్లెయిన్ చేస్తారు చూడండి, హైలైట్ ఉంటుంది. కాళ్ళ దగ్గరకు వచ్చి నువ్వు అంటే నాకు అంత ఇష్టమ్మా అని ఎక్స్ప్లెయిన్ చేస్తారు చూడండి, హైలైట్ ఉంటుంది.
సరే ఇప్పుడు
పట్టుకో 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 పట్టుకుంటా
ఇంతసేపు అది ఇంతసేపు ఎంత ఏడ్చింది?
చేయరా నువ్వు.
mardhal
మరదల్
ఏ మొక్క
చెప్పు.
ఇట్లా ఇట్లా గిఫ్ట్స్ మరదల్. నేను
మొక్కరా.
ఏ అదిగో చూడండి, ఇట్లా ఇట్లా చేయమంటే పుషప్లు చేస్తున్నాడు ఇట్లా ఇట్లా.
ఏ మొక్కినది అంత నడవదు.
ఇగో మరదల్, నేను నువ్వు నాతో ఉన్నా లేకున్నా జీవితాంతం నేను మాత్రం నీతో జీవితాంతం ఉంటా.
ఓకే
అంటే నేను లేకుండా ఎవరితో ఉంటా? అంటే నేను లేకుండా ఎవరితో ఉంటా?
సరే మంచిగా హార్ట్ఫుల్గా, ఇది హార్ట్ఫుల్గానా?
చెప్పు.
నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయినా కూడా నువ్వు ఏడున్నా నేను నీ దగ్గరికి వచ్చి నిన్ను తీసుకొని వచ్చి
వేరే వాడితో పెళ్ళి అయి పిల్లలు ఉంటే వాడితో కాపురం చేసినప్పుడు చేసుకొస్తావేంది నన్ను?
పెళ్ళై 10 మంది పిల్లలైన ఉండేది. I don't know,
10 మంది నేను క్రికెట్
మనీ పొంగునే దొంగలా దోచుకుంటాదే.
I love you.
తెలుగులో చెప్పు అదే మాట.
ఇగో
నేను నిన్ను ప్రేమిస్తున్నా,
వెయిట్, నువ్వు నన్ను
ప్రేమిస్తున్నా.
ప్రేమిస్తున్నావు, ఇట్లా ఇట్లా చేస్తున్నావు, ఇట్లా చేస్తున్నా, ఇట్లా చేస్తున్నావు.
This is my mardhal. Really ఇన్ని రోజులు ఫేస్ రివీల్ చేయలే. Love you, love you, love you too.
So guys almost అయితే అయిపోయింది, ఫేస్ రివీల్ చేసేసిండు. సో ఈ రోజు నుంచి మీరు వీడియోలు చేస్తారు, ఓకేనా? నువ్వు హ్యాపీ నీ ఫేస్ రివీల్ చేసినందుకు? మళ్ళీ వేరే అమ్మాయిని
కానీ.
ఏ యువతి మా బావగారికి మెసేజ్ చెయ్యదు.
తీసుకొస్తాడు అది,
I'm so happy. నేను చెప్తున్నా, నేనే వాడి పిల్లాన్ని, నేనే వాళ్ళ లవర్ని, అన్నీ నేనే వాడికి.
అంతేనా?